ఫౌండర్స్ అందరికీ శుభోదయం. ప్రజెంట్ ఫౌండర్స్ అందరూ ఆలోచించే ప్రశ్న ఒకటే, చురుకైన వెబిన్ ఉంటుందా, మిస్టర్ యాస్ గారు సర్ప్రైజ్ ఇస్తాడా అని ఈ వారం యాస్ గారి మీటింగ్పై ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు జరుగుతూ ఉందా, ఎప్పుడెప్పుడు అప్డేట్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు కంపెనీ ముందుకు వెళ్తుందా అని ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి యాస్ గారు భారతదేశ ఫౌండర్స్ కోసం ఒక వెబినార్ చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మరి ఈ వెబినార్లో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఉంటాయని మరి ఎల్సీ లీడర్లు చెప్తా ఉన్నారు. మనం కూడా ఖచ్చితంగా ఆశించవచ్చు. మరి సీఈఓ యొక్క కొత్త మార్గదర్శకం లేదా కొత్త సాంకేతికత అంటే ఏమిటి ఆయన మనకు చెప్పబోతా ఉన్నారు. మరి onpassive ఫౌండర్ సమస్యల గురించి యాస్ సార్కి బాగా తెలుసు. మరి చాలా సమయం గడిచిపోయిందని కూడా అతనికి తెలుసు. నిజా నిజాయితీగా ఉండి నిజాయితీగా పనిచేసే వారిని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడనే దాంట్లో సందేహం లేదు. మన వ్యవస్థ ఇప్పుడు పనిచేయడం ప్రారంభిస్తుందని నేనైతే అనుకుంటా ఉన్నాను ఫౌండర్స్. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మన ఆన్ ప్యాసివ్లో మరి పబ్లిక్లో ఎక్కువగా మరి ఉపయోగపడేది, అదేవిధంగా చాలామంది విద్యార్థులకు, అధ్యాపకులకు మరి ఉపయోగపడే ఎడ్యుకేషన్కి సంబంధించిన యాప్ ఏదంటే ఓ అకాడమీ. మరి ఆ ఓ అకాడమీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి onpassive నుంచి ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్ అయిన ఓ అకాడమీలో విద్యను ప్రారంభించడానికి కానీ కొన్ని స్టెప్స్ ఉంటాయి, మరి అవి తెలుసుకోండి. అదేవిధంగా ప్రయోజనాలు కూడా ఉంటాయి, వాటిని అర్థం చేసుకోండి. నెక్స్ట్ మార్కెట్ క్యాప్లో దుమ్ము దులపబోయేది మన ఓ అకాడమీ. మరి ఓ అకాడమీ యాప్ నుంచి మనం విద్యను ఎలా ప్రారంభించాలి, మరి స్టెప్ చూసుకుంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి లేదా లాగిన్ అవ్వండి. మొదట ఓ అకాడమీని ప్లాట్ఫామ్ను సందర్శించాలి. అంటే మన ఓఎస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఓ అకాడమీ అనే యాప్ను మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మీరు కొత్తగా వచ్చినట్లయితే రిజిస్టర్ అవ్వండి, లేదా మీరు ఆల్రెడీ మెంబర్ అయితే మీ యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అవ్వండి. నెక్స్ట్ రెండో ఆప్షన్ మీ పాత్రను ఎంచుకోండి. అంటే ఇక్కడ మీరు ఏదైనా కోర్స్ చేయడానికి వచ్చారా, అయితే అప్పుడు మీరు స్టూడెంట్ అవుతారు. లేదు కొందరు ఆల్రెడీ టీచర్స్, లెక్చరర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదంటే టీచర్గా మరి యూజ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మరి స్టూడెంట్ అయినా లేదా టీచర్ అయినా అవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రొఫైల్, మీ ప్రాధాన్యత, అంటే మీరు ఎందుకు వచ్చారు, నేర్చుకోవడానికి వచ్చారా, చెప్పడానికి వచ్చారా, ఆ విధంగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ పాయింట్, కోర్సులను బ్రౌజ్ చేయండి లేదా అప్లోడ్ చేయండి. ఇక్కడ నేర్చుకునేవారైతే విస్తృత శ్రేణి కోర్సులను బ్రౌజ్ చేయాలి. దాంతో చాలా భాషలు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, టెక్నాలజీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. తర్వాత ఈ విధంగా బ్రౌజ్ చేస్తూ ఉంటే ఎన్నో రకాల కోర్సులు అనేది మనకు అక్కడ కనిపిస్తాయి. కాబట్టి మనం ఏదైతే నేర్చుకునే వాళ్ళు ఏదైతే కావాలనుకుంటారో అక్కడ క్లిక్ చేస్తే దానికి సంబంధించిన సమాచారం వాళ్ళు నేర్చుకోవచ్చు. అదే బోధించే వాళ్ళైతే మీకు సొంత కోర్సులు ఉంటాయి, వాళ్ళకు కొంచెం టాలెంట్ ఉంటుంది ఏదో ఒక విషయం పైన, మరి వాటిని రికార్డ్ చేసి అప్లోడ్ చేయొచ్చు. మన మొబైల్లో మనం ఏదైనా టాలెంట్ ఉంది అనుకోండి, మ్యాథ్స్కి సంబంధించిన కానీ ఇంకా ఏదైనా వ్యాపారానికి ఏదైనా టెక్నికల్గా అవన్నీ వీడియో చేసి పెట్టుకుంటారు, అవి అక్కడ అప్లోడ్ చేయవచ్చు, పీడిఎఫ్లు కానీ క్విజ్లు కానీ వీడియోలు కానీ. నెక్స్ట్ పాయింట్, నమోదు చేసుకోవాలి మరియు నేర్చుకోవాలి. అంటే కావాల్సిన కోర్సును ఎంచుకున్నాక స్టూడెంట్ అనుకోండి, మీ వేగంతో నేర్చుకోవడం ప్రారంభించండి. కొందరు ఫాస్ట్గా నేర్చుకుంటారు, కొందరు వారమైనా ఒక యూనిట్ నేర్చుకుంటారు, కొందరు ఒక యూనిట్ ఒక రోజులో నేర్చుకుంటారు. అంటే ఇక్కడ మీ వ్యక్తిగత టాలెంట్ను బట్టి, మీ వ్యక్తిగత ఇంట్రెస్ట్ను బట్టి కోర్సులు చాలా ఫాస్ట్గా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే కొన్ని కోర్సులు ఉచితంగా ఉంటాయి, మరికొన్ని ప్యాకేజ్తో కూడినవి ఉంటాయన్నమాట. తర్వాత స్టెప్పు, సర్టిఫికెట్లు సంపాదించండి. మీరు ఏదైతే కోర్సు ఎంచుకున్నారో ఆ కాల వ్యవధిని బట్టి ఒక నెల, మూడు నెలల, ఆరు నెలల, వన్ ఇయరా ఆ కోర్సు అది కంప్లీట్ చేసిన తర్వాత మీరు ప్లాట్ఫామ్ నుంచి డిజిటల్ సర్టిఫికెట్లు అనేది పొందవచ్చు. డిజిటల్ పరంగా మనకు సర్టిఫికెట్స్, ఈ కోర్స్ కంప్లీట్ చేశారు అని సర్టిఫికెట్ కూడా మన ఓ అకాడమీలో ఇస్తారన్నమాట. కాబట్టి ఇక్కడ ఫౌండర్స్ మరి నేర్చుకున్న వాళ్ళు ఎక్కడో విదేశాలకు వెళ్ళి నే అంత ఖర్చులు పెట్టి అక్కడికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. కొందరు బీద వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆ పరిస్థితి ఉండకపోవచ్చు వేరే దేశాలకు వెళ్ళడం, అక్కడ నేర్చుకోవడం. కాబట్టి అలాంటి వాళ్ళు ఇక్కడ అన్ని రకాల కోర్సులు మరి ఉంటాయి కాబట్టి మన ఇంట్లో మనం కూర్చొని బోర్స్ ఆ కోర్సును కంప్లీట్ చేయొచ్చు. అదేవిధంగా కొందరు టీచర్లు కానీ, అధ్యాపకులు కానీ, లెక్చరర్లు కానీ వాళ్ళ దగ్గర ఉండే టాలెంట్ ఉంది, వాళ్ళు ఖాళీ టైమే ఉంది, వాళ్ళు వినియోగించుకోవాలి. మరి ఎక్కడ కొంచెం అమౌంట్ సంపాదించుకోవచ్చు, అర్న్ చేయొచ్చు అంటే ఎస్, ఈ ఓ అకాడమీలో వాళ్ళు రిజిస్టర్ అయ్యి వాళ్ళ వాళ్ళు ఏదైతే చెప్పగలుగుతారో, వాళ్ళు ఏ క్లాస్కి అయితే చెప్పగలుగుతారో, వాళ్ళు ఏ కాలేజీకి అయితే చెప్పగలుగుతారో, వాళ్ళు ఏ సబ్జెక్ట్కి అయితే చెప్పగలుగుతారో దానికి సంబంధించి మరి ఇక్కడ మనం రిజిస్టర్ అవి వాళ్ళ వీడియోలు అప్లోడ్ చేసి తర్వాత ఈ విధంగా మన ఓ కనెక్ట్ ద్వారా డైరెక్ట్ క్లాసెస్ కూడా చెప్పే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా మనీ సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి రానున్న కాలంలో మార్కెట్ క్యాప్ను మరి onpassive ప్రోడక్ట్లలో ఎక్కువ మరి తెచ్చేది ఏదంటే ఖచ్చితంగా ఓ అకాడమీ అనేది చెప్పవచ్చు. మరి ఇప్పటికే చాలా యూనివర్సిటీలు, కనీసం పదిహేడు వందలకు పైగా యూనివర్సిటీలు మన ఓ అకాడమీ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు సమాచారం. కాబట్టి ఫ్యూచర్లో ఇటు స్టూడెంట్కి కానీ అటు అధ్యాపకులకు కానీ మరి చాలా బాగా ఉపయోగపడబోతుంది మన ఓ అకాడమీ. మరి మన ఓ అకాడమీ యొక్క ప్రయోజనాలు ఆలోచించాలి. ఇది గ్లోబల్ లెర్నింగ్ హబ్ అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా విద్యావేత్తలు కానీ అభ్యాసకులు కానీ ఒకే వేదికలో కలుపుతుంది. నెక్స్ట్ బహుభాషా మద్దతు. మరి అన్ని దేశాల్లో కాబట్టి అన్ని దేశాల్లో చాలా చాలా భాషలు ఉంటాయి. మరి మీకు ఇష్టమైన భాషలో ఇక్కడ నేర్చుకోవచ్చు. తర్వాత ఏఐ ఆధారిత వ్యక్తిగతీకరణ. ఇక్కడ మీ స్థాయి మరియు మీ ఆసక్తికి అనుగుణంగా కోర్సులు రూపొందించబడి ఉంటాయి. మరి ఇది కూడా ఎలాగంటే ఏఐ టెక్నాలజీ ఆధారితంగా మీకు కావాల్సిన కోర్సును మీకు అందజేయడం జరుగుతుంది. కొందరు నాలెడ్జ్ పరంగా మరి లో ఉంటారు, కొందరు మీడియం ఉంటారు, కొందరు హై హై నాలెడ్జ్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాళ్ళ వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారనేది ఏఐ టెక్నాలజీ ఫైండ్ అవుట్ చేస్తుంది. వాళ్ళకు కావాల్సిన ఆ స్థాయిలో వాళ్ళకు కావాల్సిన ఆసక్తిని అను అనుగుణంగా ఈ కోర్స్ అనేది మరి వాళ్ళ వారికి అందింపజేస్తుంది. తర్వాత ఇంటరాక్టివ్ ఫీచర్లు. ఇక్కడ డైరెక్ట్ ప్రత్యక్ష సెషన్లు ఉంటాయి. మన ఓ కనెక్ట్ ద్వారా డైరెక్ట్ నేర్చుకునే వాళ్ళకు, చెప్పే వాళ్ళకు డైరెక్ట్ వీడియో కాలింగ్ అనేది ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా క్విజులు కూడా ఉంటాయి. మీరు ఏ స్థాయిలో ఉన్నారు, మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉంది, మీ దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ ఉంది తెలుసుకోవడం కోసం క్విజులు కూడా ఉంటాయి. మరియు చర్చా వేదికలు ఉంటాయి. ఏదైనా ఒక విషయం పైన పూర్తి క్లారిటీ, పూర్తి పట్టు రావాలంటే అత్యంత మేధావులతో, నిపుణులతో కూడిన వారితో చర్చా కార్యక్రమం కూడా ఉంటుంది. దాంతో అందరూ పాల్గొనవచ్చు, అభిప్రాయాలు చెప్పవచ్చు అన్నమాట. నెక్స్ట్ ముఖ్యంగా సంపాదించే అవకాశం. మరి ఎవరైతే బోధకులు ఉన్నారో, లెక్చరర్లు ఉన్నారో, టీచర్లు ఉన్నారో, అధ్యాపకులు ఉన్నారో వాళ్ళు వారి దగ్గర ఉన్న కంటెంట్తో, ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క సబ్జెక్ట్లో నిష్ణాతులు అవ్వచ్చు. ఆ విధంగా వాళ్ళ కంటెంట్తో మరి వాళ్ళు ఎంత పెద్దగా చెప్పగలరు అనే దాన్ని బట్టి వాళ్ళ అమౌంట్ కూడా ఆ విధంగా అర్న్ చేయవచ్చు, సంపాదించవచ్చు. మరి మీ ఇంట్లో మీరు కూర్చొని జస్ట్ ఒక మొబైల్ ల్యాప్టాప్ ద్వారా అమౌంట్ సంపాదిస్తారంటే ఖచ్చితంగా ఇది చాలామందికి అయితే నిజంగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్, నైపుణ్య అభివృద్ధి. విద్య మరియు ఆచరణాత్మక నైపుణ్య కోర్సులను అందిస్తుంది. కాబట్టి ఇక్కడ మరి ఎడ్యుకేషన్ రంగంలో కానీ ఏదైనా నైపుణ్యంగా డెవలప్ అయ్యే కోర్సులలో కానీ ఖచ్చితంగా నేర్చుకొని అందరూ వాళ్ళ స్కిల్స్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు. కాబట్టి ఓ అకాడమీ నుండి మరి ఉపాధ్యాయుడిగా ఎలా మారాలి, ఎలా సంపాదించాలి అనే దానిపై ఒకవేళ మీకు గైడ్ కావాల్సింటే ఖచ్చితంగా మీరు onpassive డాట్ కామ్ను వెబ్సైట్ను సందర్శించాలి. అక్కడ ఓ అకాడమీ సైట్లో పూర్తి వివరాలు ఉంటాయి, చక్కగా నేర్చుకోవచ్చు. కాబట్టి ఫౌండర్స్, మరి ఇక్కడ నేటి రంగంలో అన్నిటికన్నా ముఖ్యమైనది ఎడ్యుకేషన్ రంగం. నేటి ప్రపంచం ఎడ్యుకేషన్ మీద ఆధారపడి ఉంది. ఎప్పుడైతే ప్రపంచంలో ఉండే ప్రజలందరూ ఎడ్యుకేషన్ పరంగా నాలెడ్జ్ ఉంటే ఖచ్చితంగా ఆ దేశం అనేది అభివృద్ధి చెందుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి నేటి కాలంలో ముఖ్యంగా ఎల్కేజీ నుంచి మరి పెద్ద చదువుల వరకు వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయని చెప్పవచ్చు. అంటే చిన్న క్లాస్ అయినా మరి లక్షల లక్షల ఫీజులు అనేది మరి వసూలు చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా అన్ని ఖర్చులతో కూడి ఉంటే అటు పేదవాళ్ళకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ ఈ చదువు అనేది దూరం వెళ్ళిపోతూ ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో జస్ట్ మన ఓ అకాడమీ అనేది సింపుల్గా మరి అందరికీ అందే స్థాయిలో మరి ఆ కోర్సుకు ఆ ఫీజులు కానీ ఇదే విధంగా నేర్చుకునే అవకాశం కానీ అన్నీ ఉపయోగం అని ఖచ్చితంగా చెప్పవచ్చు అన్నమాట. కాబట్టి మన ఓ అకాడమీ ప్రతి ఒక్కరికి, మరి కొందరు చదువుకో చదువు మానేసి పెళ్ళిళ్ళు చేసుకొని ఇంట్లో ఉంటారు, వాళ్ళు కూడా కోర్సును కంప్లీట్ చేసుకొని సర్టిఫికేట్ పొందొచ్చు అన్నమాట. తర్వాత ఆ సర్టిఫికేట్ సహాయంతో ఏదైనా మరి వాళ్ళకు అనుకూలమైన ప్లేస్లో ఉద్యోగాలప్పుడు అది కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరి జీవితాల్లో చాలా సులభంగా మరి మన ఓ అకాడమీని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ డెవలప్ అవుతారు. అందుకోసమే ఈ యాప్ డిజైన్ చేయబడింది. అది అది ఫౌండర్స్, ఈ వీడియోలో ఓ అకాడమీ యొక్క ఇంపార్టెన్స్. మరొక వీడియోలో మళ్ళీ ఒక కొత్త విషయంతో మళ్ళీ కలుద్దాం. We are in it to win it founders. J onpassive.